ఏముండ రాత్రి మరొక మాట చెప్తాను ప్రార్థన చేసిన తర్వాత పాస్పోర్ట్ వచ్చేసింది ఆవిడికి ఏస వచ్చేసింది అన్ని వచ్చేసి ప్రార్థన ఇట్టించుకుంది ప్రార్థన అయిపోయింది రెడీ అయిపోతుంది ఎక్కడికే అప్పుడు అయ్యారు మీరు కూడా రండి ఈ రాత్రి నాతో అంది ఎక్కడికి అన్నాను ఎక్కడికి అంటుంది కోటే కదా ఎయిర్పోర్ట్కి రమ్మంటుంది నన్ను నేను నేనెందుకులేమ్మా మీ ఆయన మీ పిల్లలు మీ అందరు వస్తున్నారు నేనే కానీ అయ్యగారు మీరు రాపోతే నేను మానేస్తాను అందరు బాబు లేనిపోయింది అన్ని ఏడు అందరూ వచ్చిందని కొడతారు అలా అయిందని కొట్టి అతడు మానేసింది అంటే లేనిపోయిన కూడబెట్టకమ్మా వస్తాను కారు ఎక్కించుకున్నారు తీసుకెళ్ళిపోయారు వెళ్ళిపోట్టి వచ్చేసాం రాత్రి పన్నెండు గంటలకు బయలుదేరితే అక్కడికి వెళ్ళేటప్పటికి ఆ తొమ్మిది అయింది ఉదయం తొమ్మిది అయింది రాత్రికి ఏడు గంటలకంట ఫ్లైట్ అది అప్పుడు దాకా మేము అక్కడే ఉన్నాం పో రెడీ అయిపోయింది ఆరు గంటలకు రెడీ అయిపోయారు ఆరున్నరకి ప్రార్థన చేశాను ఫ్లైట్ ఎక్కేస్తుంది ఎక్కేది ఇప్పుడు అంటుంది ఇలా తిరిగి టాటా కదా అంత నీకు ఇష్టం చెప్పండి ఎక్కే మళ్ళీ తిరిగి అయ్యారండి నేను ఎల్లగానే ఏమందంటారు అమ్మా ఫోన్ చేస్తా అబ్బా ఏ తెలివితేటలు మాట్లాడుతున్నారు మీరా పూజ పూజ ఆవిడ ఎల్లగానే పైకి కట్టది నేను ఎల్లగానే మత్తడి చేత మీకు ఆవిడ వెళ్ళిపోయి పాతిక సంవత్సరాలు అయిపోయింది ఇప్పుడు ఫోను లేదు ఏమీ లేదు స్తోత్రం చెప్పండి గంటరిగా ఈలోగా మొన్న అక్టోబర్ నెల పోయిన అక్టోబర్ ఈ ఈ సంవత్సరమే అక్టోబర్లో పూను ఎప్పుడు చేస్తారో తెలిసే వాళ్ళు అమ్మా అదే ఏం టైంరా మీకు బాగా తెలుసు కదా ఒట్టి గంట ఫోన్ చేసింది ఆవిడ అప్పుడే నిద్ర నడుస్తుంది అప్పుడే నిద్ర నడుస్తుంది మంచి నిద్ర నడుతుంది హలో హలో ఎవరమ్మా ఎవరమ్మా అన్నాను నేను నేనండి నేను అంటే కోటి వెళ్ళిపోయ చక్కగా మాట్లాడతారు కదా అంతేందుకు ఎందుకు మొన్న రా మొన్న ఇంటికి వెళ్ళారు ప్రార్థన చేస్తాకి ఆవిడ అప్పుడే ఆవిడ కూడా కోటేళ్ళే వచ్చిందంట కోళ్ళు దువ్వేతనే ఆ పక్కన దువ్వేత ఈవిడ అంటే అయ్య బాబోయ్ నేను అలాగే చూస్తున్నాను అవి కదిలు తెలీదు మెదిలు తెలీదు మళ్ళీ అట్టు సో నువ్వు కారు ఎచ్చిపోయి అవి అప్పుడు సో అంటే వెళ్తాయి హా అప్పుడు నేను లేచి ఏటో టైం ఏ సో ఏంటి చాలా దెబ్బతో ఈ దడావతల నుంచి ఆ దడావతలకు దూకే వెళ్ళిపోయినాయి కోట మాటలు ఇక్కడ అక్కడ వేసుకో కోట మాటలు ఇక్కడ వేయాలంటే తేమలు నీకు నేను స్తోత్రం చెప్పండి ఏంటి కోవిటం మాటలు ఇక్కడ వేసామనుకో దెబ్బలు తినేస్తాం అసలు రెచ్చిపోతున్నాయి కోళ్ళు అయ్యి స్తోత్రం చెప్పండి చెప్పింది అన్నాను సర్లే ఇంతకు ఎందుకు ఏం ఫోన్ చేసే అన్నాను నేను రేపు మా ఇంటికి వచ్చేస్తున్నాను మా ఊరు వచ్చేస్తున్నాను మీరు నేను రాగానే మీరు అక్కడ ఉండాలి ఏలిపోటు కదా అంతమాన ఏలిపోలేదు మీకు మా ఇంటికి అన్నానా మా ఇంటికి వస్తున్నా అని చెప్పింది కదా అంతమాన ఏళ్ళిపోవట్లేదు మీకు స్తోత్రం చెప్పట్టుగా నేను అన్నాను నేను రాలేదమ్మా నీ పని చూసుకో లేదండి నేను మీకోసం ఒకటి అట్టుకొస్తున్నాను అంది ఏంటి అట్టుకొస్తున్నావు అన్నాను నేను చెప్పను ఏ మాట్లాడుకుండా ఏంటిది ఇక నిద్ర అడుతుంది నాకు ఇక అటు కొట్టుకుంటున్నాను ఇటు కొట్టుకుంటున్నాను అటు కొట్టుకుంటున్నాను ఇటు కొట్టుకుంటున్నాను ఎప్పుడు తెల్లారుతుందా చూస్తున్నాను తెల్లారిపోయింది కాపు కాపు ఆ కొడుకుని స్నానం చేసేసి బట్టలు వేసేసుకుని బైబిల్ పెట్టుకుని సెంటర్కి వచ్చేసాను ఏమి తగి బస్సు ఎక్కువ తగ్గి మగోళ్ళు తెల్లవారుజాముని టీ తాకి వెళ్తారు కదా పని పాటలు లేకపోయినా ఎక్కడికే కాపాట్లకి టీ తాగుతున్నారు అయ్యారు ఏంటి పొద్దున్నే వచ్చేసరి అన్నాడు ఇప్పుడు ఒక ఊరు నాయనా బస్సు ఐదు గంటలకు ఉంటుంది కదా ఆడంటాడు ఈ రోజు బందండి అంటున్నాడు ఆడు తప్పురా అలా అనకూడుతున్నాను ఏమంటే నేను మీతో ఎప్పుడు ఆలా కోలం ఆడలేదు కావలితే ఆ కాపీ వాటర్ ఆ గారిని అడగన్నాను ఏమండి ఇటు చెప్పింది నిజమేనా అన్న నిజమేనండి ఈరోజు బస్సులేమి అదే టైంలో లారీ వస్తుందండి అప్పుడు వాళ్ళతో అన్నాను బాబురే మీరు అందరు లారీ ఎక్కిచ్చాడు బాబు ఎక్కించలేమన్నాడు నీకు దాన్ని పెడతాను రే బాబు పాప నలుగురు తీసి అలా తీసి అలా పెట్టారు లోపలికి ఆ లారీ కూడా ఎవరు తెలిసా సిక్కులోడు ఆడికేమో తెలుగు రాదు నాకేమో హిందీ రాదు ఆడు లోపలికి ఇల్లాకంటాడు కేకే అంటున్నాడు కేకే కాదు బాబు తోలేతున్నాడు మా మన దిగి ఊరు వచ్చేసింది ఆడు జడిచిపోయాడు ఆపేశాడు మరి మన బాస రాదు కదా ఆడికి సర్లే అక్కడేమో మా వాళ్ళు ఇక్కడ ఎవరు దింపుతాడు ఎవరు ఉన్నారని చూస్తే ఎవడు లేడు ఈడట్టాడు దిగిపోమన్నాడు చచ్చిపోతాడు ఆడుతూ అన్నాను రే నువ్వు నన్ను ఆడట దెంపాలరాన్నా ఆడ కేహా లేదా టైం అయిపోతాడు రా నువ్వు నన్ను దెంపాలరాహాడు ఆడికి ఎన్ని సైన్ చేసినా నాకు అర్థం అవుతలేదు అప్పుడు ఆలోచించాను మనం దిగే గుమ్ము ఉన్నది కదా ఆ వారు వచ్చేసి నువ్వు నన్ను దింపాలరా అన్నాను అప్పుడు అర్థమైంది ఆడికి సిక్కులు ఎంతలా ఉంటారో మీకు తెలుసు ఆడు నా రెక్క అట్టుకుని దింపి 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 ఎంత దింపునా నాకు రోడ్డు అది లేదు ఆడు నాతో పాటు దింపి దిప్పి దిప్పి నా మీద అట్టడు కాకరగా లేగా అంత పందులాగా ఆడు లేచి వెళ్ళిపోయాక సుశీల ఫోన్ చేసింది అయ్యారు ఎక్కడ ఉంటానమ్మా మీ సెంటర్లో మీ బస్టాండ్ ఉన్నాను నమ్మ అన్నాను అక్కడ ఉండండి మా ఆయన వెళ్తున్నాడు అందరు బండి వేసుకుని తీరా చూస్తే వాళ్ళ అబ్బాయి వచ్చాడు సైకిల్ వేసుకొచ్చాడు డాడీ ఎరా మీ నాన్న లీడర్ అంటే మా నాన్న బయటకు వెళ్ళాడండి నేను బాగా తొక్కుతాను అన్నాడు డాడీ సర్లేని ఎక్కించుకున్నాడు వెనకాల ఇంతకి ఎక్కడ తొక్కుతున్నాడు తెలుసా పెడల మీద తొక్కేస్తున్నాడు డాడీ బాబు సీట్ ఎక్కువ అన్నాను సీట్ అన్నాడాడు అప్పుడు నేను అనుకున్నాను ఈడు కూడా ఎక్కడో చాటి పాడేస్తాడు ప్రభు ప్రభు ఈ జాగ్రత్తగా నడిపించి ప్రభు అని ప్రార్థన చేస్తున్నాను ఈలోగా గేదెలు వచ్చేస్తున్నాయి ఆ ఊర్లో గేదెలు ఎక్కువంటా రే బాబు గేదెలు వస్తున్నాయని జాయిగా పోను ఆడంటాడు మీరు గట్టిగా పట్టుకుని అన్నాడు ఆడు పెడల మీద తొక్కేస్తున్నాడు ఈడు ఎల్లిపోయి ఆ గేదెను గుర్తిసాడండి ఆడేమో అడ్డు పడిపోయాడు నేను ఇంటి పడిపోయాను పేడగొప్పులో పడిపోయాను అమ్మా మొత్తం బట్టల నీ ఖరాబ్ అయిపోయి వెళ్ళా పొద్దున ఎవరి మొహం చూసానే గాని వెళ్తే ఆవిడ అంటే ఏంటంటే ఖరాబ్ పోయి మట్టలేటను మీ అబ్బాయిని అడిగమ్మ అన్నాను ఆ నాన్న ఏం చేయమంటావా గేదో వచ్చింది ఆ గుర్తేసాను అన్న డాడీ అడు సులువో పో చెప్పాను డాడీ సరే